12th fail అయిన కుర్రాడు ఐపీఎస్ ఎలా అయ్యాడు? Best motivational movie. చేతుల్లో చిల్లి గవ్వలేని కుర్రాడు ఢిల్లీ వెళ్లి వాష్రూమ్స్ శుభ్రం చేస్తూ పిండి మరలో పనిచేస్తూ ఐపీఎస్ అయిన Manoj Sharma real story. Open చేస్తే 1997 చంబల్ ప్రాంతంలోని బిల్గామ్ అనే గ్రామంలో మనోజ్ది ఒక చిన్న గ్రామం. 12th pass అవ్వడానికి అతను చిట్టీలు ఏర్పాటు చేసుకుంటాడు. అదే సమయంలో అక్కడికి ఒక పోస్ట్ మ్యాన్ వచ్చి మనోజ్ తండ్రి రాంబీర్ ఉద్యోగం నుంచి సస్పెండ్ అయ్యాడు అని ఉత్తరం ఇవ్వడానికి వస్తాడు. దాన్ని తీసుకోను అని రాంబీర్ అంటే నాకు ఇవ్వు అని రాంబీర్ తల్లి పోస్ట్ మ్యాన్ కు చెప్తుంది. అతని దగ్గరికి వెళ్ళగానే అతను చెయ్యి పట్టుకొని కమలేష్ ను గన్ తీసుకురా అని పిలుస్తుంది. నా కొడుకును ఉద్యోగం నుంచి తీసేస్తారా, కాల్చి పడేస్తా అంటుంది. కట్ చేస్తే ఆఫీస్లో విత్తనాల పంపిణీ ఫైల్ పై ఎందుకు సంతకం చేయలేదని రాంబీర్ ను మేనేజర్ అడుగుతాడు. అవి నకిలీ విత్తనాలు అని నువ్వు ఆ ఎమ్మెల్యే కలిసి ప్రజలను మోసం చేస్తున్నారు అని తను చెప్పు తీసుకొని కొడతాడు. దాంతో మేనేజర్ రాంబీర్ సస్పెన్షన్ టైం చేయమంటాడు. ఇంకో చెప్పుతో మళ్ళీ కొడతాడు రాంబీర్. ఆ విషయాన్ని రాంబీర్ తల్లికి పోస్ట్ మ్యాన్ చెప్తాడు. దీనిపై నేను కోర్టులో పోరాడతా అని రాంబీర్ అంటాడు. తరువాత కమలేష్ కోపంతో గన్ ఫైర్ చేస్తాడు. అది గాల్లో పేలుతుంది. మనోజ్ భయపడతాడు. రాంబీర్ సస్పెండ్ అయినట్లు ఇంటికి నోటీసు అందించి వెళ్తాడు. ఆ తర్వాత మనోజ్ వాళ్ళ నానమ్మ వచ్చి ఆ నోటీసును చించేస్తుంది. నెక్స్ట్ సీన్ లో మనోజ్ ఫ్యామిలీ అన్నం తింటూ ఉంటారు. తన ఉద్యోగం గురించి హైకోర్టులో పోరాడతా అని రాంబీర్ అంటాడు. మరి ఇల్లు ఎలా గడుస్తుంది అని తన భార్య అంటుంది. నన్ను పెన్షన్ డబ్బులు మాత్రం అడగొద్దు, నేను మీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను అని రాంబీర్ తల్లి అంటుంది. నేను 12th pass అయితే ఆఫీస్ బాయ్ గా ఉద్యోగం వస్తుంది, నేను ఫ్యామిలీని చూసుకుంటా అని మనోజ్ అంటాడు. తరువాత సీన్ లో మనోజ్ ఎగ్జామ్ హాల్లో కూర్చొని చిట్టులు బల్లపై పెట్టుకుంటాడు. అక్కడే ఉన్న ఇన్విజిలేటర్ చిట్టీలు బయట పడేయండి అంటారు. అలా రాసినా కూడా మీరు పాస్ అవ్వట్లేదు, ఈసారి ఆన్సర్స్ అన్ని బోర్డు మీద రాస్తాను, త్వరగా రాసుకోండి అని చెప్తాడు. స్టూడెంట్స్ అంతా ఎగ్జైటెడ్ గా ఫీల్ అవుతారు. అదే సమయంలో అక్కడికి డిఎస్పీ వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటాడు. ప్రిన్సిపల్ డిఎస్పీకి నమస్కారం పెట్టి తన ఛాంబర్కు తీసుకుపోతాడు. వీళ్ళు ఇలా పాస్ అయ్యి ఏదో చిన్న చిన్న జాబ్లు చేసుకుంటారు, లేదంటే దొంగలుగా బందిపోట్లుగా మిగిలిపోతారు అని అంటాడు. అదే సమయంలో ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు అని డిఎస్పీకి ఫోన్ చేస్తే దాన్ని పెట్టేస్తారు. దాంతో ప్రిన్సిపల్ ఇది చాంబల్ ఏరియా, బందిపోట్ల పిల్లలు కూడా ఇదే స్కూల్లో ఉన్నారు, వాళ్ళు గాని ఫెయిల్ అయితే మీకే ప్రమాదం అని హెచ్చరిస్తాడు. అయినా డిఎస్పీ వినడు. కూర్చో అని చెప్పి లంచం ఇస్తాడు. డబ్బులు బయట పెట్టి ఫోటో తీసుకొని ప్రిన్సిపల్ ను అరెస్ట్ చేసి తీసుకెళ్తాడు. ఈ సంవత్సరం పిల్లలు అందరూ 12th fail అవుతారు. నెక్స్ట్ సీన్ లో రాంబీర్ సిటీకి వెళ్ళడానికి అన్ని సిద్ధం చేసుకుంటాడు. మనోజ్ ఫెయిల్ అయ్యాడు, మీరు సిటీకి వెళ్తా అంటున్నారు, మా గురించి ఏమన్నా ఆలోచించారా అని అంటుంది. నేను దేశం గురించి ఆలోచిస్తున్నా అని రాంబీర్ అంటాడు. మరి డబ్బులు ఎలా అని అంటే అక్కడి నుంచి అయినా తెచ్చుకోవాలి, కానీ నేను పెన్షన్ డబ్బులు మాత్రం ఇవ్వను అని రాంబీర్ తల్లి అంటుంది.
ఆ తరువాత రాంబీర్ తన తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకొని బయలుదేరుతాడు. అదే సమయంలో అతని భార్య పరిగెత్తుకుంటూ వెళ్ళి పోరాడండి అని తనకు క్యారేజ్ ఇచ్చి కాళ్లకు దండం పెడుతుంది. రాంబీర్ వెళ్ళిపోతాడు. తరువాత సీన్ లో మనోజ్, కమలేష్ డబ్బులు తీసుకుని వచ్చి వాళ్ళ అమ్మకు ఇస్తారు. ఇక నుంచి మన కష్టాలు తీరిపోతాయి, అన్నయ్య సర్వీస్ ఆటో నడుపుతున్నాడు, నేను కండక్టర్ గా చేస్తున్నా అని సంతోషపడుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ కూడా సంతోషపడుతుంది. కట్ చేస్తే ఆటోలో ప్యాసింజర్లను తీసుకుని వెళ్తుంటే దారిలో ఎమ్మెల్యే మనుషులు అడ్డుపడతారు. ఆయన బస్సు ఖాళీగా ఉందని వాళ్ళ ప్యాసింజర్లను తమ బండిలో ఎక్కించమని గొడవ చేస్తారు. దాంతో కమలేష్ అతన్ని చెప్పుతో కొడతాడు. తరువాత ప్యాసింజర్లను తీసుకొని వెళ్తుంటే పోలీసులు అన్నదమ్ములిద్దరిని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. ఎమ్మెల్యే మనుషులంటే లెక్కలేదా అని పోలీసులు అరుస్తుంటే ఎమ్మెల్యే చెంచాలు అయితే మేము ఎందుకు భయపడాలి అని కమలేష్ అంటాడు. దాంతో పోలీస్ కమలేష్ కొడతారు. అదే సమయంలో మనోజ్ మీరు ఇలానే చేస్తే మా తాత గన్ తెచ్చి కాల్ చేస్తా అని అంటాడు. అయితే గన్ తెచ్చి కాల్చు, లేదంటే మీ అన్నను చంపేస్తా అని పోలీసులు చెప్తారు. దాంతో మనోజ్ బయటకు పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. అలా పరిగెత్తుకుంటూ డిఎస్పీ దుష్యంత్ సార్ ఇంటికి వెళ్తాడు. దుష్యంత్ సార్ అని అరుస్తుంటాడు. అక్కడ గార్డ్ మనోజ్ ను ఆపుతాడు. పైనుంచి కుక్క అరుస్తుంది. దుష్యంత్ వచ్చి ఏం జరిగిందంటే మా అన్నయ్యను అరెస్ట్ చేశారు, సర్వీస్ ఆటో పోలీసులు లాక్కున్నారు అని చెప్తాడు. రేపు పొద్దున వచ్చి కంప్లైంట్ ఇవ్వు అని దుష్యంత్ వెళ్ళిపోతాడు. దాంతో మనోజ్ అరుస్తాడు, మాకు అవసరం వచ్చిందంటే ఇలా చేస్తారా? మొన్న మీరు స్కూల్ కి రాకపోయి ఉంటే 12th pass అయ్యి ఏదైనా జాబ్ చేసుకునేవాడిని, ఈ నైట్ మీరు రాకుంటే మా అన్నయ్యను చంపేస్తా అంటున్నారు అని అరుస్తాడు. దాంతో దుష్యంత్ బయటికి వస్తాడు. కట్ చేస్తే స్టేషన్ కు జీపు వస్తుంది. అక్కడ డ్యూటీ ఎస్ఐ గమనించి సాక్షిని కూర్చో అని చెప్పి తన డ్రెస్ సర్దుకుంటాడు. దుష్యంత్ లోపలికి వచ్చి ఏం జరిగిందంటే ఆటోలో మత్తు పదార్థాలు తీసుకెళ్తున్నారు, ఏంటని అడిగితే నా కాలు మీద నుంచి ఆటో వెళ్ళనిచ్చారు అని చెప్తాడు. దాంతో దుష్యంత్ ఇదేనా అని కొడతాడు. తర్వాత కమలేష్ ను బయటకు తీసుకొచ్చి ఇద్దరిని వెళ్ళిపోండి అని చెప్తాడు. ఇద్దరు నడుచుకుంటూ వెళ్తుంటే దుష్యంత్ సార్ జీపు వస్తుంది. వాళ్ళిద్దరిని ఇంటి వద్ద దిగబెడతా అని ఎక్కమంటాడు. మనోజ్ దుష్యంత్ నే చూస్తూ ఉంటాడు. నీలో చాలా ధైర్యం ఉందని దుష్యంత్ అంటాడు. తరువాత వాళ్ళ నాన్న కూడా నిజాయితీగా వర్క్ చేసేవాడని, దాని వలన ఎక్కువగా సస్పెండ్ అయ్యేవాడని మనోజ్ చెప్తాడు. కానీ సరైన మనిషి చేతిలో అధికారం ఉంటే ఎలా ఉంటుంది ఈ రోజు చూశాను అని చెప్తాడు. తర్వాత ఇల్లు వచ్చిందని దిగుతారు. దుష్యంత్ వెళ్ళిపోతుంటే నేను మీలా అవ్వాలంటే ఏం చేయాలి అని మనోజ్ అడుగుతాడు. దాంతో నిజాయితీగా ఉంటే సరిపోతుంది అని చెప్తాడు. తర్వాత ఖర్చు గురించి ఆలోచించకు, నువ్వు బాగా చదువుకో అని తన అన్న అంటాడు. దుష్యంత్ సార్ సస్పెండ్ అవుతాడు. మళ్ళీ స్కూల్లో చీటింగ్ జరుగుతుంది. ఈసారి మనోజ్ మాత్రం చీటింగ్ చేయడు, సొంతంగా చదువుకొని రాస్తాడు. తర్వాత BA pass అవుతాడు. ఆ సమయంలో తన ఖర్చుల కోసం ఇంట్లో ఉన్న ఆవులను వాళ్ళ అమ్మ అమ్మేస్తుంది. ఒకరోజు మనోజ్ వాళ్ళ నానమ్మ పిలిచి తాను దాచుకున్న పెన్షన్ డబ్బులను ఇస్తుంది. అది చూసిన మనోజ్ ఎమోషనల్ అవుతాడు. నువ్వు పోలీస్ ఆఫీసర్ అయితే మీ తాత ఆత్మ సంతోషపడతాడు అని చెప్తుంది. తరువాత పై చదువుల కోసం గ్వాలియర్ వెళ్తారు. బస్ ఎక్కితే మనోజ్ కు ఒక మహిళ చోటు ఇస్తుంది. తనతో మాట్లాడుతూ అలానే నిద్రపోతాడు. కట్ చేస్తే గ్వాలియర్ వచ్చిందని కండక్టర్ అరుస్తూ ఉంటాడు.
మనోజ్ బ్యాగ్ కనిపించదు. దానికోసం వెతుకుతుంటే నీ పక్కన కూర్చున్నామే తనదని తనతో పాటు తీసుకెళ్లింది అని చెప్తాడు. మనోజ్ కిందికి దిగి వెతుకుతుంటే తాను 3 గంటల ముందే దిగిపోయిందని చెప్తాడు. మనోజ్ కు ఏం చేయాలో అర్థం కాలేదు. కోచింగ్ సెంటర్ ముందు కూర్చుని ఉంటాడు. మార్నింగ్ కోచింగ్ సెంటర్ ఓపెన్ చేస్తే మరో 3 సంవత్సరాల వరకు ఎలాంటి రిక్రూట్మెంట్ లేదు అని కోచింగ్ ఆపేశారు అని చెప్తారు. దాంతో దిక్కుతోచని పరిస్థితుల్లో కూరుకుపోతాడు. తర్వాత ఒకరోజు ఆకలిని భరించలేక హోటల్కు వెళ్ళి పనిచేసి పెడతాను, ప్లేట్ భోజనం ఇప్పించండి అని అడుగుతాడు. ప్రీతం అనే వ్యక్తి ముందు కూర్చొని ఆకలిగా ఉన్నాడు కాబట్టి తొందరగా తినేశాడు మనోజ్. తర్వాత ఏదైనా పని చెప్పండి అంటే హోటల్ మేనేజర్ వద్దు అంటాడు. లేదు, నేను పని చేసి తీరాల్సిందే అని మనోజ్ అంటే నేను నీ డబ్బులు కడతాలే అని ప్రీతం అంటాడు. నువ్వెందుకు నా డబ్బులు కడతావు అని మనోజ్ అంటాడు. నేను కూడా కోచింగ్ తీసుకోవడానికే వచ్చాను, ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్ కోసం ఢిల్లీ వెళ్తున్నాను అని ప్రీతం చెప్తాడు. నాకు ఒక టిఫిన్ కొనిపెట్టవా, నీకు ఆ డబ్బులు తిరిగి చెల్లిస్తాను అని అంటాడు. అక్కడ ఎక్కడ ఉంటావో అని అడిగితే ఎలాగోలా ఉంటా, నన్ను తీసుకెళ్ళు అంటాడు. కట్ చేస్తే ఇద్దరు ఢిల్లీకి వెళ్తారు. ఢిల్లీలో యూపీఎస్ ఎగ్జామ్స్, సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇంతమందిని చూస్తే భయం వేస్తుందని ప్రీతంతో అంటాడు మనోజ్. అదే సమయంలో మీలాంటి వారి కోసం గౌరీ అన్న ఉన్నాడు అని అతని దగ్గరకు తీసుకువెళ్తాడు ట్యూటర్. అక్కడ చాలా మందికి గౌరీ క్లాసెస్ తీసుకుంటూ ఉంటాడు. వీళ్ళను పరిచయం చేసే ఐపీఎస్ ఎగ్జామ్ అనేది వైకుంఠపాళి ఆట లాంటిది అని చెప్తాడు. ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూస్ ఉంటాయి అని వివరంగా చెప్తాడు. తర్వాత మనోజ్కు డబ్బులు లేవని ఏదైనా పని ఉంటే చూసి పెట్టండి అని చెప్తారు. టాయిలెట్స్ కడిగే జాబ్ ఉంది, చేస్తావా అని అంటే చేస్తా అంటాడు. కట్ చేస్తే ఒక లైబ్రరీలో టాయిలెట్స్, బుక్ ర్యాక్స్ శుభ్రంగా ఉంచాలి, దానికోసం 250 రూపాయలతో పాటు గది కూడా ఇస్తాను అని ఒక అతను చెప్తాడు. దానికి మనోజ్ సంతోషపడతాడు. ఉద్యోగం వచ్చిన సందర్భంగా ప్రీతం పార్టీ ఇస్తాడు. మనోజ్ తాగను అంటాడు. తర్వాత ప్రీతం వాళ్ళ నాన్న ఓ లంచగొండి గవర్నమెంట్ ఆఫీసర్ అని, తనను కూడా వాళ్ళ నాన్నలాగే చూడాలనుకుంటున్నాడని చెప్తాడు. కానీ తనకి టీవీలో కనిపించడం అంటే ఫ్యాషన్ అని చెప్తాడు. వాళ్ళ అమ్మకు చెప్దామన్నా తాను బతికి లేదని ఎమోషనల్ అవుతాడు. తర్వాత సీన్లో రిజల్ట్ వస్తుంది. గౌరీ తన పేరు కోసం బోర్డు వెతుకుతాడు. కానీ తన పేరు ఎంతకు కనిపించదు. ఈ అటెంప్ట్లో కూడా గౌరీ సెలెక్ట్ అవ్వలేదు. అదే సమయంలో మరో టాపర్ దగ్గరకు ప్రీతం వెళ్తాడు. మనోజ్ మాత్రం గౌరీతోనే ఉంటాడు. ఇప్పుడు గౌరీ అన్న ఏం చేస్తాడో అని ట్యూటర్ భయపడుతూ ఉంటాడు. కట్ చేస్తే రీస్టార్ట్ అనే టీ స్టాల్ పెడతాడు. అక్కడ స్టూడెంట్స్ కు ఫ్రీగా కోచింగ్ ఇస్తాడు. అక్కడే చాలా మంది పూర్ స్టూడెంట్స్ కు కోచింగ్ ఇస్తూ ఉంటాడు. ప్రిలిమ్స్ ఎగ్జామ్ వస్తుంది. మనోజ్ కూడా రాస్తాడు. కానీ ఫస్ట్ అటెంప్ట్ లో ఫెయిల్ అవుతాడు. చాలా మంది భయపడతారు. అక్కడికి గౌరీ వచ్చి రీస్టార్ట్ అవ్వు అని మోటివేట్ చేస్తాడు. తర్వాత మళ్ళీ గౌరీ కోచింగ్ ఇస్తాడు. ఒకరోజు డీప్ మోహన్ ప్రీతం ఫ్రెండ్స్ కు మోటివేట్ ఇస్తుంటే అక్కడికి టీ తీసుకొని మనోజ్ వస్తాడు. డీప్ మోహన్ చోటు అని పిలవగానే అతను చాయ్ బాయ్ కాదు, తన ఫ్రెండ్ అని ప్రీతం చెప్తాడు. తను కూడా ఐపీఎస్ స్టూడెంట్ అని చెప్తాడు. దాంతో డీప్ మోహన్ సారీ చెప్పి ఏదైనా అవసరం ఉంటే అడుగు అని చెప్తాడు. మరో సీన్ లో ప్రీతం గౌరీ టీ స్టాల్ కూర్చొని పూర్ పీపుల్స్ అందరికీ ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలని ఉంటుంది, కానీ ఎప్పటికీ అవ్వలేరు అని మాట్లాడుకుంటారు. అదే సమయంలో గౌరీ ఇలాంటి విద్యార్థుల గురించి చెప్తాడు. వీళ్లకు డబ్బులు లేకపోయినా ఏదో ఒకటి సాధించాలని లక్ష్యంతో ఇక్కడికి వస్తారు. బాత్రూంలు కడుగుతూ కూడా వాళ్ళు కాన్సన్ట్రేషన్ పక్కా దారి పట్టనివ్వరు అని చెప్తాడు. తర్వాత ప్రిలిమ్స్ రాయడానికి మనోజ్ ను వెళ్తాడు. తర్వాత రిజల్ట్ వస్తుంది. మనోజ్ తన రిజల్ట్ చూసుకుంటాడు. ప్రీతం తన తండ్రితో ఈసారి మిస్ అయిందని నెక్స్ట్ టైం పక్కా పాస్ అవుతానని చెప్తాడు. అదే సమయంలో మనోజ్ బయటకు వచ్చి అమ్మకు ఫోన్ చేసి పాస్ అయ్యాను అని చెప్పాలని ఫోన్ ఇవ్వు అన్నాడు. దాంతో గౌరీ తనను ఎత్తుకుంటాడు. ప్రీతం కూడా సంతోషపడతాడు. ఓ మంచి కోచింగ్ సెంటర్ చూసుకొని జాయిన్ అవ్వమని గౌరీ సలహా ఇస్తాడు. కట్ చేస్తే ఓ కోచింగ్ సెంటర్ లో జాయిన్ అవ్వడానికి వెళ్తారు. వాళ్ళతో బేరాలు ఆడుతుంటే వేరే స్టూడెంట్ వస్తుంది. తనను ఫోటోలు తగిలించమని చెప్తుంది. అదే సమయంలో డీప్ మోహన్ ఫోటో ఉంటుంది. తాను ఇక్కడ చదవలేదని చెప్తాడు మనోజ్. దాంతో ఆ అమ్మాయి లోపలికి వచ్చి అది అడ్వర్టైజ్మెంట్, ఆ ఫోటో కోసం 1.5 లక్షలు ఇచ్చాము, పని చూసుకో అని చెప్పి మళ్ళీ వాళ్ళతో మాట్లాడుతుంది. తర్వాత డీప్ మోహన్ ఇక్కడ చదవలేదా, అతని అడ్మిషన్ చూపించండి అని అమ్మాయి ఫాదర్ అడుగుతాడు. అదే సమయంలో మనోజ్ వచ్చి అతను ఇక్కడ చదవలేదు, నాకు బాగా తెలుసు అని నా అడ్మిషన్ క్యాన్సిల్ చేయండి అని డబ్బులు తీసుకుంటాడు. తర్వాత ఆ అమ్మాయితో మనం ఒక మంచి కోచింగ్ సెంటర్ వెతికి పట్టుకుందామని చెప్తాడు. ప్రిలిమ్స్ పాస్ అయ్యాను, సెల్ఫ్ స్టడీ అని చెప్పగానే అమ్మాయి ఆశ్చర్యపడి పేరు అడుగుతుంది. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మనోజ్ తో ఫస్ట్ టైం ఒక అమ్మాయి తన పేరు అడిగినందుకు తాను సంతోషంగా ఉంటాడు. తనను వెతుక్కుంటూ లైబ్రరీకి వస్తుంది శ్రద్ధ. తాను ఏరోనాటికల్ ఇంజనీరింగ్ బుక్ చూస్తుంటే మీరు ఇంజనీరింగ్ చేశారా, అందుకే ప్రిలిమ్స్ క్లియర్ చేశారు అని పొగుడుతుంది. మనోజ్ నిజం చెప్పకుండా దాచేస్తాడు. తర్వాత తాను ఓ కోచింగ్ సెంటర్ లో జాయిన్ అయినట్లు చెప్తుంది. ఇద్దరు మాట్లాడుకుంటుంటే లైబ్రేరియన్ మనోజ్ పై అరుస్తాడు. తాను మార్నింగ్ పని చేస్తాను, రాత్రిలో చదువుకుంటాను అని శ్రద్ధకు చెప్తాడు. కట్ చేస్తే ఇద్దరు కలిసి కోచింగ్ సెంటర్ లో మాట్లాడుకుంటారు. అదే సమయంలో అక్కడికి లెక్చరర్ వస్తాడు. ఐపీఎస్ అవ్వడం తేలికే, కానీ వచ్చాక నిజాయితీగా పనిచేయడం చాలా కష్టం అని చెప్తాడు. తర్వాత మనోజ్ పిలుస్తాడు. తాను భయపడుతూ స్టేజ్ పైకి వెళ్తాడు. టెర్రరిజం గురించి చాలా బాగా రాశాడు అని 2 చాక్లెట్లు ఇస్తారు. అందరూ క్లాప్స్ కొడతారు. అందులో ఒకటి శ్రద్ధకు ఇస్తాడు. తర్వాత ఇంకో చాక్లెట్ కూడా ఇస్తాడు. తర్వాత సీన్ లో ఫ్రెండ్స్ తో ట్రూత్ అండ్ డేర్ ఆడతారు. ప్రీతం కవిత్వం చెప్తాడు. నెక్స్ట్ శ్రద్ధకు టాస్క్ వస్తుంది. తను సాంగ్ పాడుతుంది. అబ్దుల్ కలాం బుక్ తీసుకోవాలని ఆశపడతాడు. దాని మీద రేట్ చూసి బుక్ అక్కడే పెట్టేస్తాడు. అది శ్రద్ధ గమనిస్తుంది. తర్వాత సాంగ్ స్టార్ట్ అవుతుంది. తాను టీ కోసం వెళ్తాడు. తర్వాత తనకు శ్రద్ధ బుక్ ఇస్తుంది. ఇద్దరు మాట్లాడుకుంటారు. నెక్స్ట్ క్లాస్ లో రాకెట్ సైన్స్ గురించి సార్ చెప్తుంటే మనోజ్ ఏరోనాటికల్ ఇంజనీర్ అని తాను ఆన్సర్ చెప్తాడు అని అంటుంది. అప్పుడు మనోజ్ తాను తెలుగులో బిఏ చదివాడని నిజం చెప్పేస్తాడు. దాంతో శ్రద్ధ ఫీల్ అవుతుంది. మనోజ్ కూడా ఫీల్ అవుతాడు. నెక్స్ట్ సీన్ లో తన లైబ్రరీలో స్క్రాప్ అమ్మిన డబ్బుల్లో తేడా ఉందని వాళ్ళ సార్ అడుగుతాడు. అంతే వచ్చింది, తాను ఏది దాచుకోలేదని అంటాడు. అప్పుడే ఇలా ఉన్నావు అంటే రేపు ఐపీఎస్ అయిన తర్వాత ఎలా ఉంటావో అని, నీ బాబు కూడా నీలాగే దొంగ అయి ఉంటాడని అంటుంది. దాంతో మనోజ్ అతని మీదకి చెప్పు లేపుతాడు. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతన్ని వెతుకుంటూ ప్రీతం వస్తాడు. ఒక పిండి మర ఉండే చోట చదువుకుంటారు. శ్రద్ధ ప్రిలిమ్స్ కు వాళ్ళ ఊరు వెళ్తుంది. వెళ్ళి సారీ చెప్పు అంటే మెయిన్స్ రాసి వస్తా అంటాడు. తర్వాత ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి. టెర్రరిజం గురించి ఎస్ఐ ఆన్సర్ గా బాగా రాశాడు అని చెప్తాడు. అయితే తనకు ఇంగ్లీష్ సరిగా రాకపోవడం వలన టూరిజాన్ని టెర్రరిజం అని తప్పుగా అర్థం చేసుకుంటాడు. దాంతో మనోజ్ ఏడుస్తాడు. తర్వాత శ్రద్ధ కోసం మసూరిలో వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అక్కడ తాను ఉండదు. ఫోన్లో మాట్లాడతాడు. I love you అని చెప్తాడు. తాను మనోజ్ను ఢిల్లీ వెళ్ళిపో అని అంటుంది. తర్వాత మనోజ్ వాళ్ళ ఊరికి వెళ్తాడు. అక్కడ తన ఫ్రెండ్ని కలుస్తాడు. తర్వాత వాళ్ళ చెల్లెలు వస్తుంది. నానమ్మ ఎక్కడ అని అడిగితే తాను ఏడుస్తుంది. డోర్ తీస్తాడు. మంచం మీద వాళ్ళ నానమ్మ ఉండదు. నానమ్మ చనిపోయిన విషయాన్ని తనకు ఎందుకు చెప్పలేదని వాళ్ళ అమ్మతో గొడవ పెట్టుకుంటాడు. నానమ్మే చెప్పొద్దన్నదని అంటుంది. తర్వాత మనోజ్ జుట్టుకు నూనె పెడుతూ మేము చాలా బాగున్నాము అని అంటుంది. మనోజ్ ఎమోషనల్ అయ్యి ఏడుస్తుంటాడు. ఈసారి వచ్చేటప్పుడు డ్రెస్ లోనే వస్తావు కదా అని అంటుంది. ఇద్దరు ఏడుస్తుంటారు. నెక్స్ట్ సీన్ లో మనోజ్ చదువుకునే చోటుకు వాళ్ళ నాన్న వస్తాడు. నిజాయితీగా బతికి ప్రయోజనం లేదని తిరిగి ఊరుకు వెళ్దామని చెప్తూ ఏడుస్తాడు. ఓటమికి ఒప్పుకోకూడదు అని వాళ్ళ నాన్న చెప్పిన మాటలను గుర్తు చేస్తాడు. ఇద్దరు ఎమోషనల్ అవుతారు. ఆ రోజు నుంచి 15 గంటలు పనిచేసి 6 గంటలు చదువుకొని 3 గంటలు మాత్రమే నిద్రపోయేవాడు. అదే సమయంలో శ్రద్ధ వస్తుంది. తర్వాత మనోజ్ తో మాట్లాడుతుంది. మనోజ్ మాట్లాడడానికి ఇష్టపడడు. తనకు చాలా బాధ్యతలు ఉన్నాయని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ప్రిలిమ్స్ రిజల్ట్స్ వస్తాయి. మళ్ళీ ప్రీతం పాండ్యా ఫెయిల్ అయినట్లు వాళ్ళ నాన్నతో చెప్తాడు. అదే సమయంలో తన గర్ల్ ఫ్రెండ్ తాన్యా పాస్ అయినట్లు చెప్తే పాండ్యా అరుస్తాడు. తను వెళ్ళిపోతుంది. అదే సమయంలో శ్రద్ధ వస్తుంది. మనోజ్ ఎక్కడ రిజల్ట్ కూడా చూసుకోవడానికి రాలేదు అని అతను ఉన్న చోటుకి వెళ్తుంది. అక్కడ మనోజ్ పిండి మరలో పనిచేస్తాడు. శ్రద్ధను చూసి తనతో మాట్లాడతాడు. ఇలాంటి చోట నువ్వు మెయిన్స్ చదవలేవు, నా దగ్గర డబ్బులు ఉన్నవి అంటుంది. తనకు చాలా బాధ్యతలు ఉన్నాయని ఇక్కడి నుంచే మెయిన్స్ క్లియర్ చేస్తా అంటాడు. నెక్స్ట్ మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. మళ్ళీ మనోజ్ ఫెయిల్ అవుతాడు. అదే సమయంలో రీస్టార్ట్ టీ స్టాల్ బయట మనోజ్ ను శ్రద్ధ ఓదారుస్తుంది. పాండ్యా ఫ్రెండ్ మెయిన్స్ క్లియర్ అయ్యాడని పార్టీ చేసుకుని వస్తారు. అక్కడ మనోజ్ ను చూసి అమ్మాయిలు ఫెయిల్యూర్స్ తో ఉండరు, నన్ను వదిలి తాన్యా వెళ్ళిపోయింది కదా అలానే వెళ్ళిపోతారు అని అంటాడు. దాంతో శ్రద్ధ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మనోజ్ వెనకాల వెళ్ళి ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నేను I love you చెప్తే ప్రపంచాన్ని మార్చేస్తా అన్నావుగా అని I love you చెప్తుంది. మనోజ్ అక్కడి నుంచి పరిగెడతాడు. డీప్ మోహన్ దగ్గరకు వెళ్తాడు. అతనితో మాట్లాడాలి అంటాడు. ప్రిలిమ్స్ పాస్ అవుతున్నాను కానీ మెయిన్స్ పాస్ అవ్వడం లేదని అంటాడు. దానికి మనోజ్ శర్మ అనే టాపిక్ మీద 200 వర్డ్స్ 8 నిమిషాల్లో రాయమంటాడు. తను చాలా ఈజీ అనుకొని స్టార్ట్ చేస్తాడు, కానీ రాయలేకపోతాడు. ఐపీఎస్ నీ వల్ల కాదు అని డీప్ మోహన్ అంటాడు. నెక్స్ట్ సీన్ లో ఇలానే టీ స్టాల్ దగ్గర పిండి మన దగ్గర పనిచేస్తే నీ వల్ల కాదని అంటాడు గౌరీ. ఈ రోజు నుంచి అక్కడ పని మానేసి నా రూమ్ లో చదువుకో అని అంటాడు. ఇంటికి నేను డబ్బులు పంపిస్తా అని చెప్తాడు. అలా ఎందుకు అంటే అప్పుగా అనుకో అని, కాదంటే కొడతా అని చెప్తాడు. ఇది నీ ఒక్కడి విజయమే కాదు, నువ్వు గెలిస్తే మనలాంటి వాళ్ళెందరో ఇన్స్పైర్ అవుతారు అని చెప్తాడు. మనోజ్ ఒక రూమ్ లోకి షిఫ్ట్ అయ్యి చదువుకుంటాడు. అదే సమయంలో శ్రద్ధ వచ్చి స్టాప్ వాచ్ ఇస్తుంది. తర్వాత సీరియస్ గా చదువుకుంటాడు. అదే సమయంలో శ్రద్ధ లాస్ట్ 10 years papers ఇచ్చి తను మెయిన్స్ కోసం వెళ్తున్నట్లు చెప్పి హగ్గిస్తుంది. తర్వాత మనోజ్ మళ్ళీ చదువుకుంటాడు. గౌరీ వచ్చి శ్రద్ధ మెయిన్స్ క్లియర్ అయినట్లు చెప్తాడు. మనోజ్ సంతోషంగా ఉంటాడు. తర్వాత చదువుతుంటే కరెంట్ పోతుంది. వీధి లైట్స్ కింద చదువుకుంటూ ఉంటే ట్యూటర్ వచ్చి శ్రద్ధకు డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ వచ్చినట్లు చెప్తాడు. తాను సంతోషపడతాడు. తర్వాత మనోజ్ మెయిన్స్ ఎగ్జామ్ పూర్తవుతుంది. రిజల్ట్ వస్తుంది. తర్వాత ప్రీతం మళ్ళీ ఫెయిల్ అయినట్లు వాళ్ళ నాన్నతో చెప్తుంటే శ్రద్ధకు ఫోన్ చేయాలి అంటాడు మనోజ్. దాంతో ప్రీతం ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడతాడు. తర్వాత వాళ్ళ పేరెంట్స్ మాట్లాడతారు. తాను మెయిన్స్ క్లియర్ అయినట్లు చెప్తాడు. తర్వాత శ్రద్ధకు కాల్ చేస్తే వాళ్ళ అమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి శ్రద్ధ లేదని చెప్తుంది. శ్రద్ధ ఫోన్ కోసం మనోజ్ వెయిట్ చేస్తాడు. శ్రద్ధ ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్తుంది. వాళ్ళ నాన్నకు ఎవరో ఫోన్ చేసి మనం లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నామని చెప్తాడంట. దాన్ని నమ్ముతున్నాడని చెప్తుంది. తర్వాత ప్రీతం గుర్తుకు వచ్చి అతనికి కాల్ చేస్తే అతను పోలీస్ స్టేషన్ లో ఉన్నట్లు తెలుసుకుని వెళ్తాడు. అక్కడి నుంచి తన ఫ్రెండ్ ను విడిపించి ఫోన్ చెక్ చేస్తే తానే చేసినట్లుగా నెంబర్ ఇస్తాడు. దాంతో ఇంకోసారి నీ ముఖం నాకు చూపించకు అని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత శ్రద్ధ ఇంట్లో నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా అని వాళ్ళ నాన్నతో అంటుంది. నేను అనుకుంటే ఇప్పుడు ఢిల్లీ వెళ్ళగలను అని, కానీ నీ ట్రస్ట్ ని ఎప్పటికీ బ్రేక్ చేయలేను అంటుంది. మరో సీన్ లో ఇంటర్వ్యూ కోసం రెడీ అవుతుంటే శ్రద్ధ వస్తుంది. ఇద్దరు హగ్ చేసుకుంటారు. తర్వాత హెయిర్ కట్ చేయించుకొని ఇంటర్వ్యూకి వెళ్లే ముందు ప్రీతంను కలవడానికి ఇంటికి వెళ్తాడు. దాంతో ప్రీతం చాలా ఎమోషనల్ అవుతాడు. తర్వాత మీ నాన్నకు ఫోన్ చేసి చెప్పింది నేనే అంటాడు ప్రీతం. దానికి పర్లేదు అంటుంది శ్రద్ధ. కార్లో వెళ్తూ తనకు ఒక లెటర్ ఇస్తుంది. ఒంటరిగా ఉన్నప్పుడు చదువు అంటుంది. తర్వాత ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారు. అక్కడ మనోజ్ నేమ్ పిలిచినప్పుడు ఏదో ఆలోచించుకుంటూ ఉంటారు. తర్వాత వెళ్తే 12th లో ఫెయిల్ అయ్యావా అని అంటే అవును అంటాడు. అక్కడ ఉండే ప్యూన్ అలా ఫెయిల్ అయినా అని చెప్పకు, మీ తాత పోయాడు అని అబద్ధం చెప్పు అంటాడు. తర్వాత ఇంటర్వ్యూలో కూర్చుంటాడు. నువ్వు 12th లో ఫెయిల్ అయ్యావా అంటే అవును అంటాడు. మా ఊరికి కొత్త డిఎస్పీ దుష్యంత్ సార్ వచ్చి చీటింగ్ ఆపేశారు అని చెప్తాడు. దాంతో ఇంటర్వ్యూ అయిపోయింది, నువ్వు వెళ్ళిపో అంటారు. మనోజ్ వెళ్తుంటే 2 నిమిషాలు బయట వెయిట్ చేయండి అని మేడం అంటుంది. మనోజ్ బయటకు వచ్చి తన సూట్ తీస్తాడు. అందులో లెటర్ ఉంటుంది. మనోజ్, నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ అయినా పిండి మరలో పనిచేసినా నేను మాత్రం నీతోనే ఉంటా అని రాస్తుంది. అదే సమయంలో అతన్ని మళ్ళీ లోనికి పిలుస్తారు. ఫెయిల్ ఎందుకయ్యావు అంటే ఆ సంవత్సరం మా స్కూల్లో చీటింగ్ జరగలేదు అని వాళ్ళ స్కూల్ పరిస్థితి గురించి చెప్తాడు. తను నిజాయితీగా పాస్ అయినట్లు చెప్తాడు. తనకు అవకాశం ఉంటే చీటింగ్ లేని వాతావరణాన్ని సృష్టిస్తాను అని అంటాడు. లంచం తీసుకోను, తీసుకోనివ్వను అని చెప్తాడు. ఐపీఎస్ సెలెక్ట్ అవ్వకపోతే ఏంటి పరిస్థితి అంటే నేను ఓటమిని ఒప్పుకోను, యుద్ధాన్ని ఆపను అని చెప్తాడు. తాను సూర్యుల్లో ప్రకాశించడం కన్నా ఒక వీధి లైట్ల నలుగురికి ఉపయోగపడతానని చెప్తాడు. దాంతో ఇంటర్వ్యూ ముగిసింది అని హెడ్ చెప్తాడు. మనోజ్ వెళ్ళిపోతుంటే వేస్ట్ ఆఫ్ టైం అని అంటారు. కట్ చేస్తే రిజల్టే. మనోజ్ తాను సెలెక్ట్ కాను, ఆ రోజు సార్ వేస్ట్ ఆఫ్ టైం అని అన్నాడు అని ఎంత చెప్తున్నా శ్రద్ధ రిజల్ట్ చూడడానికి వెళ్తుంది. ట్రైనింగ్ అయితే తను చాలా విషయాలు నేర్చుకుంటాడు అని వాళ్ళు మాట్లాడుకొని మనోజ్ ను సెలెక్ట్ చేస్తారు. తాను సెలెక్ట్ అయినట్లు శ్రద్ధ చెప్తుంది. మనోజ్ ఏడుస్తాడు. అక్కడికి గౌరీ, ట్యూటర్, ప్రీతం పాండ్యా వస్తారు. డ్రెస్ తీసుకొని వస్తారు. పాండ్యా లైవ్ కెమెరా పెడతాడు. కట్ చేస్తే ఇంట్లో వాళ్లకు ఫోన్ చేసి తాను ఐపీఎస్ కు సెలెక్ట్ అయ్యానని చెప్తాడు. వాళ్ళ నాన్న మాట్లాడి ఐపీఎస్ తండ్రితో పెట్టుకుంటాడా అని మేనేజర్ చౌహాన్ దగ్గరకు వెళ్తాడు. మనోజ్ అమ్మ మాట్లాడుతూ సంతోషంగా ఏడుస్తుంది. అక్కడికి కోచింగ్ సెంటర్ ఆవిడ డబ్బులు ఇస్తే తాను వద్దని చెప్తాడు. కట్ చేస్తే మనోజ్ ఆఫీసర్ అయిన తర్వాత డిఎస్పి దుష్యంత్ దగ్గరకు వెళ్తే అతను సెల్యూట్ చేస్తాడు. తన ఫస్ట్ వెడ్డింగ్ కార్డ్ అని ఇస్తాడు. తాను అలా చూస్తుంటే నన్ను గుర్తుపట్టలేదా సార్ అని చంబల్ కుర్రాన్ని అని చెప్తాడు.
దాంతో దుష్యంత్ సల్యూట్ చేస్తాడు. తర్వాత హగ్ చేసుకుంటాడు. చంబల్ గ్రామంలో మనోజ్ శ్రద్ధల పెళ్లి జరుగుతుంది. దీన్ని ప్రీతం రికార్డ్ చేస్తాడు. తర్వాత ఒరిజినల్ మనోజ్ కుమార్ శర్మ శ్రద్ధల వెడ్డింగ్ ఫోటోలను చూపిస్తారు. ఇదే 12th fail story. మా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఏ సినిమా ఎక్స్ప్లెనేషన్ కావాలో కామెంట్ చేయండి. Thank you for watching.